సివి రామన్ ఫిబ్రవరి 28, 1928న రామన్ ఎఫెక్ట్ను ధృవపరుచుకున్న రోజును ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాము. దీనిని పురస్కరించుకొని పిఎం జడ్పీహెచ్ఎస్ బాయ్స్ నాగర్ కర్నూల్ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. విద్యార్థులు చాలా ఉత్సాహంతో అనేక ప్రదర్శనలు చేసి వాటిని సరైన పద్ధతిలో వివరించి ఆహుతులను ఆకట్టుకున్నారు. అదేవిధంగా అటల్ టింకరింగ్ ల్యాబులో రకరకాల ఎలక్ట్రానిక్ సంబంధమైన ప్రాజెక్టును విద్యార్థులు స్వయంగా చేసి వాటిని వివరించారు. ఆర్ట్ టింకరింగ్ ల్యాబ్ ఇన్ఛార్జ్ భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు జహీర్ తెలిపారు.
ఆల్కేన్ అంటే ఒక సోలో సోలో ఉంటుంది, వన్ బాండ్ ఉంటుంది. ఆల్కేన్ అంటే డబల్ బాండ్ ఉంటుంది. ఆల్కేన్ అంటే
అంటే ఇప్పుడు ఒక బాండ్ ఇక్కడ ఎక్స్ట్రా వచ్చినప్పుడు పక్కన ఏమైతుంది?
తక్కువ.
Covalent bond. Covalent bond, sharing of electrons. దీని వచ్చేసి షేరింగ్ ఆఫ్ ఎలక్ట్రాన్స్. ఒక్కొక్క ఎలిమెంట్కి దాంట్లో ఒక లిమిట్ ఉంటుంది. ఎలిమెంట్స్ ఒక లిమిట్ ఉంటుంది. దానికి ఆ లిమిట్లో దానికి సరిపోయినప్పుడు టూ టూ ఉంటేనే దానికి పేర్ అవుతుంది. ఒకవేళ సింగిల్ ఉందనుకోండి, దగ్గర ఎక్స్ట్రా ఉంటే షేర్ చేసుకుంటారు. దాంతో అవి కోవలెంట్.
మేకది నాన్న ఇది. ఆ. చూసిండ్రు అందరూ? ఆ.